హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే గులాబీ పువ్వులను ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కొబ్బరి పేస్ట్ను ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ కొబ్బరి పేస్ట్ అందులో వేసి గట్టిగా పిండి కొబ్బరి పాలను సపరేట్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మరో మిక్సర్ జార్ తీసుకొని అందులో ముప్పావు కప్పు వరకు పంచదారను యాడ్ చేసుకోండి. ఇలా పంచదార వేసేసాక ఇందులోనే రెండు లేదా మూడు యాలకులు కూడా వేసుకుందాం. ఈ రెండు కూడా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ ప్లేస్లో మీరు పంచదారనైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే పౌడర్నే యూస్ చేస్తున్నాను, ఎందుకంటే మనం పిండి కలుపుకునేటప్పుడు ఈజీగా పంచదార కరుగుతుంది కాబట్టి నేనైతే పౌడర్నే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో రెండు గుడ్లు పగలగొట్టి వేసుకుందాం. ఇలా వేసేసి విస్కర్ తీసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకోండి. అలాగే ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో మైదా పిండి కూడా తీసుకోండి. అదే కప్పుతో ఇందాక పంచదారను పౌడర్ చేసుకున్నాం కదా, ఇందులో ఒక కప్పు వరకు పంచదార పౌడర్ని వేస్తున్నాను. ఇప్పుడు విస్కర్ తీసుకొని ఒకసారి కలుపుకొని మనం తీసి ఉంచుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి కొబ్బరి పాలు కొంచెం కొంచెంగా పోసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోండి. ఒకేసారి కొబ్బరి పాలు ఎక్కువగా పోయకండి. పిండి మరీ లూజుగా ఉండకుండా మరీ గట్టిగా ఉండకుండా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కుతున్నప్పుడే గులాబీ గుత్తిని కూడా ఈ నూనెలో పెట్టి ఐదు నిమిషాల వరకు బాగా వేడి చేయండి. ఇలా గులాబీ గుత్తి బాగా వేడి అయితేనే పిండి గులాబీ గుత్తికి పట్టుకుంటుంది. ఇలా గులాబీ గుత్తి వేడయ్యాక మంటను లో ఫ్లేమ్లో పెట్టి గుత్తిని ఆయిల్లో నుంచి తీసి పిండిలో ముంచి ఆయిల్లో పెట్టండి.
ఇలా ముప్పావు వంతు వరకు గుత్తిని పిండిలో ముంచి ఆయిల్లో పెట్టండి. ఇలా ఐదు సెకండ్ల వరకు ఆయిల్లో ఫ్రై అవ్వనిచ్చి ఇలా స్లోగా కదుపుతూ ఉంటే గుత్తి నుండి గులాబీ పువ్వు సపరేట్ అవుతుంది. ఒకవేళ సపరేట్ అవ్వకపోతే ఇలా చాకుతో ఇలా చివర్లను విడదీస్తే గుత్తి నుండి గులాబీ పువ్వు సపరేట్ అవుతుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఫస్ట్ ఒక రెండు మూడు గులాబీ పువ్వులు అంత ఈజీగా ఊడిరావు. గులాబీ పువ్వులు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు పక్కల కూడా అలాగనే ఎక్కువ ఫ్రై చేస్తే గులాబీ పువ్వు బయటకు తీసాక మరింత కలర్ చేంజ్ అవుతుంది. కాబట్టి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే తీసేయండి. ఇలా గులాబీ పువ్వు చేసిన ప్రతిసారి కూడా గుత్తిని బాగా వేడి చేసి ఈ గులాబీ పువ్వుని పిండిలో ముంచిన ప్రతిసారి పిండిని స్పూన్తో బాగా కలుపుకొని ఈ పిండిలో ముంచి ఆయిల్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అచ్చం మైదా పిండితో కాకుండా బియ్య పిండి మైదా పిండితో కలిపి చేయండి. గులాబీ పువ్వులు క్రిస్పీగా వస్తాయి. ఈ గులాబీ పువ్వుల్ని అచ్చం మైదా పిండితో కూడా చేస్తారు. కాకపోతే మైదా పిండితో చేసిన గులాబీ పువ్వులు రెండు మూడు రోజుల వరకు క్రిస్పీగానే ఉంటాయి. కానీ ఆ తర్వాత మాత్రం మెత్తగా సాగిపోతాయి. ఇలా బియ్య పిండితో మైదా పిండితో కలిపి చేస్తే ఫస్ట్ ఆయిల్లో నుంచి తీసేటప్పుడు మెత్తగానే ఉంటాయి, కానీ బయటకు తీసిన తర్వాత క్రిస్పీగా తయారవుతాయి. గులాబీ పువ్వులు ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉండాలంటే ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకొని మీరు యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యే కొద్దీ గులాబీ గుత్తి నుండి గులాబీ పువ్వులు ఈజీగా సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు మరొక గులాబీ పువ్వును గులాబీ గుత్తి తీసుకొని పిండిలో ముప్పావు వంతు వరకు ముంచి ఆయిల్లో పెట్టి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా కాగి కాగి ఉంది కాబట్టి గులాబీ గుత్తి ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇలానే అన్నీ కూడా గులాబీ పువ్వులను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా బియ్యం పిండిని వేసి ప్రిపేర్ చేయండి. క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. గులాబీ పువ్వులు మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.